అయితే అధికారంలోకి వచ్చిండో ఆ హామీలే నెరవేర్చమని అడుగుతున్నాం తప్పిస్తే మేము వేరే ఏది కోరుకోవట్లేదు గ్రూప్ టూ లో టూ థౌసండ్ పోస్టులు వేస్తాం గ్రూప్ త్రీలో లో త్రీ థౌసండ్ పోస్టులు వేస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చినాడు అదే అడుగుతున్నాం తప్పిస్తే వేరే ఏది అడగట్లేదు కదా ఆయన చెప్పిందానే డిమాండ్ చేస్తున్నాం కానీ అంతకు మించి అయితే డిమాండ్ చేయట్లేదు కదా అదే అదే ఆయన ఇచ్చిన హామీలు నమ్మి ఓటేసినాము ఆ గవర్నమెంట్ ఏం చేయలేదు ఈ గవర్నమెంట్ ఏమన్నా చేస్తాదేమో అని గెలిపించినాం గెలిపించినందుకు బానే బుద్ధి చెప్పినాడు నిరుద్యోగులకి మంచి మెసేజ్ అయితే ఇచ్చినాడు ఆయన లెక్క గుంపు గుంపు మేస్త్రీ పాలనే చేస్తున్నాడు సీఎం పదం అంటే గుంపు మేసరి అనుకుంటున్నాడు కదా ఈ ఉద్యోగం నింపుడు కూడా ఉద్యోగ నిమక ప్రక్రియ కూడా గుంపు మేసరి పదం అని అనుకుంటున్నాడు ఏం చెప్పేది ఉందండి నమ్మి వేసినాం ఓటు మళ్ళీ సార్ చూపిస్తాము ఆయన ఏం చెప్పిందనేది దానికి చూపిస్తాం ఇంకా ఇవాళ అశోక్ నగర్ లో కూడా ఏదైతే చెలో ఢిల్లీ కార్యక్రమానికి అయితే ఇవాళ మాట్లాడుకున్న గ్రూప్గా ఏర్పడిన నేపథ్యం మనం చూస్తూ ఉన్నాం అంతపడి కొంతమంది నిరుద్యోగులు ఉన్నారు వారితో మాట్లాడి పూర్తి రోజులు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం చెప్పండి బ్రదర్ ఏంటి ఇన్ని రోజుల నుంచి కూడా ధర్నాలు చేస్తా ఉన్నారు ఇన్ని రోజులు కూడా నిరసనలు తెపుతా ఉన్నారు ప్రభుత్వం పట్టించుకోవట్లేదు చెలో ఢిల్లీ అనే కార్యక్రమాన్ని కూడా తీసుకుపోతామని తెలుస్తా ఉంది ఏం చెప్తారు ఇప్పుడు చెలో ఢిల్లీ ప్రోగ్రామ్ ఎందుకు పెట్టాల్సిన అంటే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏరు దాటినాక తగిలేసే రకం ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అందుకే ఇప్పుడు చెలో ఢిల్లీ ప్రోగ్రామ్ పెట్టుకున్నాం ఆ రోజు రాహుల్ గాంధీ వచ్చి చిక్కడపల్లిలో మాకు హామీ ఇచ్చిండు నిరుద్యోగుల సమస్యలను కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన బట్ మేము పరిష్కరిస్తాం ఒకసారి మమ్మల్ని నమ్మండి అని ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ని తీసుకొచ్చి కాంగ్రెస్ అధినేతలను మా దగ్గర తీసుకొచ్చి మమ్మల్ని మాట ఇచ్చారు కాబట్టి అదే అధినేత దగ్గర మేము చెలో ఢిల్లీ అనే ప్రోగ్రామ్ని కండక్ట్ చేసుకున్నాం అందరం నిరుద్యోగులు అందరం కలిసి చలో ఢిల్లీని ప్రోగ్రామ్ని సక్సెస్ చేసుకుంటాం తర్వాత వచ్చేసి ఇప్పుడు మేము కోరుకున్నది ఒకటే గ్రూప్ వన్ వన్ ఇస్ టూ హండ్రెడ్ ఇవ్వండి ఈరోజు గ్రూప్ అంటే జాబ్ క్యాలెండర్ను ప్రకటించిన అధినేతలే జాబ్ క్యాలెండర్ కండక్ట్ చేసిన వాళ్ళే చెప్తారు వన్ ఇస్ టూ హండ్రెడ్ అనేది సాధ్యమవుతుందని కాకపోతే వీళ్ళే వన్ ఇస్ టూ హండ్రెడ్ సాధ్యం కాదు ఇప్పుడు మేము ఒకటి కోరుకుంటున్నాం సీక్వెన్స్ ఏ విధంగా సీక్వెన్స్ కోరుకుంటున్నాం అంటే ఆగ ఆగస్టు ఆరు దాకా ఆగస్టు ఆరు దాకా డిఎస్సి ఎగ్జామ్ ఉంది అంటే వితిన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో గ్రూప్ టూ ఎలా రాస్తారు ఎలా కండక్ట్ చేస్తారు వితిన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో అంటే నిరుద్యోగ అనే తోడు మానసికంగా చాలా కృంగిపోతున్నారు ఈ రోజుల్లో ఇంకో విషయం ఏంటంటే సీక్వెన్స్ ఇప్పుడు డిఎస్సి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు కదా డిఎస్సి ఎగ్జామ్ కండక్ట్ చేసిన తర్వాత గ్రూప్ వన్ నిర్వహిస్తుంది సేమ్ డేట్కు గ్రూప్ వన్ పెట్టండి గ్రూప్ వన్ ఏ విధంగా ఉంటుంది డిస్క్రిప్టివ్ ఉంటుంది గ్రూప్ టూ అనేది ఆబ్జెక్టివ్ ఉంటుంది అంటే డిస్క్రిప్టివ్ పెట్టిన తర్వాత ఆబ్జెక్టివ్ పెడితే మేము రాయడానికి చాలా అనుకూలంగా ఉంటుంది ఎట్ ఏ టైంలో గ్రూప్ టూ గ్రూప్ వన్ పెట్టేస్తే ఆబ్జెక్టివ్ డిస్క్రిప్టివ్ మేము చేయలేక చాలా మానసికంగా కుంగిపోతున్నాం మేము అలాగే గ్రూప్ టూ గ్రూప్ త్రీ సేమ్ సిలబస్ గ్రూప్ త్రీ అనేది నవంబర్లో ఉంది నవంబర్లో ఉన్నప్పుడు గ్రూప్ త్రీని సేమ్ డేట్లో పెట్టి అదే డిసెంబర్లో గ్రూప్ టూ పెడితే మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి రాసుకుంటాం కదా ఇలాంటి ఇప్పుడు మాకు ఎందుకు ఈ నిరుద్యోగుల బాధ మమ్మల్ని ఎందుకు పట్టించుకుంటలేరు గవర్నమెంట్ ఆ రోజు చెప్పిన విధంగా మీ అన్ని సమస్యలు మా దృష్టికి వస్తే మేము పరిష్కరిస్తామంటారుగా ఈరోజు ఎందుకు పరిష్కరిస్తారు అందరం ప్రతిరోజు మంత్రులు ఏంబడి ఎమ్మెల్యేలో ఏంబడి తిరుగుతున్నాం రోడ్ల మీద తిరుగుతున్నాం అయినా మా బాధ ఈ రోజు కనుకరిస్తలేరా మీరు అడ్డ కూలీలు వాళ్ళు కాదు ఆదస్సులు అని చెప్పి చెప్తా ఉన్నా అన్న ఇప్పుడు వాళ్ళు వాళ్ళు అడ్డ మీద వాళ్ళు అడ్డ మీద కూలీలను తీసుకొచ్చి మేము ఈ రోజు ఎంప్లాయీ కల్పించినాం వాళ్ళని రాజకీయాల మేము ఇది కల్పించిన వాళ్ళ ఉద్యోగం కల్పించినాం మమ్మల్ని అడ్డ మీద కూలీలు అయితే వాళ్ళు రేపటి రాక రేపటి రేపటి రాబోయే రోజులు వాళ్ళు అడ్డ కూలీలుగా మారుస్తాం మేము పక్కా మమ్మల్ని ఏ విధంగా టార్చర్ పెడుతుందో వాళ్ళని రేపటి రోజుల్లో స్థానిక ఎలక్షన్లో వాళ్ళని ముప్పు తిప్పులు పెడతాం హండ్రెడ్ పర్సెంట్ మా డిమాండ్లో వితిన్ ఫార్టీ ఎయిట్లో ఫార్టీ ఎయిట్ అవర్స్లో రాకపోతే మేము చెలో ఢిల్లీ పోతాం మాకు ఇంకోటి వెబ్ నోట్ రావాలి వెబ్ నోట్ రాక రాకపోతే చాలామంది రోజు నిరుద్యోగులు నిరు అంటే ఏ విధంగా మానసికంగా కానీ అన్ని విధాలుగా ఈ రోజున ఇన్ని ధర్నాలు చేస్తా ఉన్నా ఏదో డిఎస్సీకి సంబంధించి గ్రూప్ టూకి సంబంధించి కూడా ఎక్కడ స్పందన రావట్లేదు ఇప్పుడు డిఎస్సికి సంబంధించిన ఆర్టికల్ కూడా వస్తూ ఉన్నాయి ఏం చెప్తుంట అంటే ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే ఇప్పుడు డిఎస్సి వాళ్ళకు పోస్టులు పెంచినాం డిఎస్సి వాళ్ళకు మేము టెట్టు నిర్వహించినాం రెండు సార్లు అదేవిధంగా అన్ని చేసినాం అని డిఎస్సీకు మేము ప్రత్యామ్నాయం చేయలేకపోతున్నాం అని చెప్తున్నారు చాలామంది డిఎస్సి అభ్యర్థులు కూడా ఏం చెప్తున్నారు అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారు వాళ్ళు అందుకే ఆ రకంగా తీసుకోలేకపోతున్నారు ఇంకోటి డిఎస్సి వాళ్ళను కూడా వాళ్ళు కన్ చేసే విధంగా వాళ్ళను వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేసే విధంగా గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలి గ్రూప్ వాళ్ళ గురించి ఏమైనా అంటే ఇప్పుడు డిఎస్సి ఎగ్జామ్ జరిగిన తర్వాత ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో గ్రూప్ టూ కండక్ట్ చేస్తున్నారు ఇది చాలా దారుణమైన పరిస్థితి ఈరోజు అంటే చాలా విలేజ్లో కానీ ఎక్కడైనా కానీ ఈ సమస్య అనేది చాలా తీవ్రతరంగా ఉంది అంటే మేము ఒకటే మేము కోరుకున్నది ఒకటే మంత్రులకు కానీ గవర్నమెంట్ కానీ టీజీపీఎస్సీ చైర్మన్ కానీ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో డిఎస్సి సారీ గ్రూప్ టూ ఎగ్జామ్ నిర్వహిస్తే మేము చాలా మానసికంగా కుంగిపోతాం ఎగ్జామ్ మా ఎగ్జామ్ రాసే విధంగా మేము సన్నద్ధంగా లేము ప్లస్ గ్రూప్ త్రీ గ్రూప్ టూ సేమ్ సిలబస్ కాబట్టి నవంబర్లో గ్రూప్ త్రీ నిర్వహిస్తున్నారు ఎలాగో డేట్ కండక్ట్ చేస్తున్నారు నవంబర్ పదిహేడు పద్దెనిమిదికి అదే డిసెంబర్కి ఏమో డిసెంబర్లో గ్రూప్ టూ నిర్వహించాల్సిందిగా మేము మంత్రులలో కానీ సీఎం రేవంత్ రెడ్డి కానీ అలాగే టీజీపీఎస్సీ చైర్మన్ కానీ కోరుతున్నాం మేము అక్కడ ధర్నాలు నిరసనలు ముట్టలు అయిపోయిన తర్వాత వాళ్ళు చలో ఢిల్లీ అని పెట్టినారు దీనికోసం ఎందుకోసం అక్కడ కారణం అంటే అన్నా ఇప్పుడు మాకు రాహుల్ గాంధీ ఆ రోజు వచ్చిండు రాహుల్ గాంధీ వచ్చి మీకు నిరుద్యోగుల తరఫున మేము కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ కాంగ్రెస్ అధినేతలు కాంగ్రెస్ ముఖ్య నాయకులు మేము అండంగా ఉంటాం అని చెప్పారు అంటే ఇప్పుడు మా నిరుద్యోగుల నిరుద్యోగ సమస్యల గురించి కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు కానీ సీఎం రేవంత్ రెడ్డి కానీ మాకు పట్టించుకుంటలేరు మా సమస్యల మీద అందుకే మేము చలో ఢిల్లీ అనే ప్రోగ్రామ్ని ప్రకటించుకున్నాం బ్రదర్ చెప్పండి ఇవాళ అశోక్ వేదికగా మీ నిరుద్యోగులు అందరూ కూడా ఏకమైనరు చలో ఢిల్లీ అనేది ఒక ప్రకటిస్తూ ఉన్నారు ఉద్యమాన్ని ఎట్లా చూస్తారు దీని దేనికోసం ఇది మా డిమాండ్లోనే కాంగ్రెస్ గవర్నమెంట్ ఒప్పుకోట్లేదు మేము ప్రధానంగా నాలుగు డిమాండ్లు పెట్టిన అంతే డిఎస్సీకి గ్రూప్ టూకు మధ్యలో పోస్టులు అంటే గ్యాప్ టూ డేసే గ్యాప్ ఉంది ఇప్పుడు మెజార్టీ పీపుల్ రెండు లక్షల మంది ఇటు ఐదు లక్షల మంది వాళ్ళని లాస్ అవుతారు ఎట్లయినా డిఎస్సీ ఒకవేళ మిస్ అవుతుంది అనుకుంటే నెక్స్ట్ వీక్ ఫర్దర్గా మన గ్రూప్ టూ ప్రిపేర్ అయిందామంటే టూ డేస్ గ్యాప్ ఉంది పద్దెనిమిది పద్దెనిమిది సబ్జెక్టులు ఉంటాయి ఎట్లా చదువుతారు పద్దెనిమిది సబ్జెక్టులు టూ డేస్లో వాళ్ళ ఆలోచన చేయాలి కొద్దిగా అయితే మేము గ్రూప్ టూలో పోస్టులు పెంచమని చెప్పినాం గ్రూప్ టూలో పోస్టులు పెంచి డిసెంబర్లో పోస్ట్ పోస్ట్పోన్ చేయమని చెప్పినాం ఈ డిమైల్ మూడు డిమైల్ అనమాట ఒకటి గ్రూప్ గ్రూప్ వల్ల వన్ స్టాండర్డ్ ఆ సాధ్యమే ఆల్రెడీ మన ఏపీలో తీసినారు కేరళలో వన్ ఇస్టు సెవెంటీ ఫైవ్ తీసినారు ఇవి రెండు సాధ్యమైనందుకు ఎందుకు ఆల్రెడీ డిప్యూటీ మన డిప్యూటీ సీఎండిగా బట్టి విక్రమ గారు అన్నాడు వన్ ఇస్ స్టాండర్డ్ ఇస్తాము అని అప్పుడు గవర్నమెంట్ ఉన్నప్పుడు అన్నారు ఇప్పుడేమో చేతులెత్తి తీసినారు వాళ్ళు మేము ఖచ్చితంగా మా డిమైల్ ఒప్పుకోపోతే ఢిల్లీలో ఉన్న జంతర్మతుల్లో మేము నిరహార దీక్ష ఇప్పుడు వంద మంది ఉన్న మేము నిరుద్యోగులం ఢిల్లీకి పోయి ఖచ్చితంగా జంతర్ మంత్రంలో మన నిరహార దీక్ష కొనసాగిస్తాం మేము మా సంత ఖర్చులుతున్నది మాకు వాళ్ళు సహాయం చేస్తే చేయొచ్చు కానీ సంత ఖర్చుతో మేము ఢిల్లీ పోయి అక్కడ జంత మంత్రంలో నిరాజి చేస్తాం పరిస్థితి ఎందుకు వచ్చింది ఎందుకంటే ఇక్కడ హైకమాండ్ వీళ్ళ చేతులు లేదు కదా గతంలో బీఆర్ఎస్ అంటే ఇక్కడ ఉండే ఇప్పుడు ఏంటంటే వీళ్ళ చేతులు ఏం లేదు అక్కడ ఢిల్లీలో ఉన్న రాహుల్ గాంధీ సోనియా గాంధీ వాళ్ళు ఒప్పుకుంటున్నా మన పరిష్కారం అవుతుందని మేము అనుకుంటున్నాం ఇక ఇప్పుడు రాష్ట్రానికి సంబంధించింది ఏ బరువు బాధ్యత ముఖ్యమంత్రి పైన ఉంటుంది ముఖ్యమంత్రి ఢిల్లీకి ఇప్పుడే ముఖ్యమంత్రి దాదాపు పదిహేడు సార్లు వేయడు మా మా గురించి ఒక్కసారి మాట్లాడారు కదంత నిన్న మీటింగ్లో అది వీళ్ళ కిరాయి మనుషులు మీరు అడమే కూలీలు ఇది కొన్ని ఇన్స్టిట్యూట్లు కలిసి ద్రోహాలు చేస్తారు అది అని చెప్పి అంటుడు మేమే కదా నష్టపోయేది మా అమ్మనైనా కష్టపడి డబ్బులు పంపిస్తుంది మీరేమి స్టడీ కాల్సి పెట్టి మీరేం ఫీజులు పెడతలేరు కదా మేమే పెడుతున్నాం రిక్వెస్ట్ చేస్తున్నాం గ్యాప్ లేదు టూ డేస్ గ్యాప్ ఉంది ఒక పది ఒక నెల రోజు రెండు నెలలు నెలలు వస్తే మాకే లబ్ధి ఉందని అంటున్నాం పట్టించుకొని లేడు ఇప్పుడు ఢిల్లీకి ఏడు ఆయన పదిహేను సార్లు వేడు మేము ఒకసారి పోతాం పోతే నిరుద్యోగులు ఏంది మేము మేము ఎంత కష్టపడతాం వాళ్ళకి తెలుస్తుంది అన్నమాట అక్కడ ఉన్న సోనియా గాంధీకి రాహుల్ గాంధీకి మా నిరుద్యోగులు ఎంత కష్టపడతో తెలియజేస్తాం మేము ఢిల్లీలో జంతమంది కచ్చా నిరాము ఇదే మా డిమాండ్ ఆ రాహుల్ గాంధీ ఇట్లా ఇంటికి పోతాం అక్కడ ఇట్లా మేము ఆయన ప్రశ్నిస్తాం మీరే రాహుల్ గాంధీ గారు వచ్చి మన సెంట్రల్ లైబ్రరీ దగ్గర చిక్కడపల్లి వచ్చి మీకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాము డిసెంబర్ లోపు అన్నాడు జాబ్ వెళ్ళడం లేదు ఇప్పుడు సెవెన్ మంత్స్ అయిపోతుంది జాబ్ వెళ్ళడం లేదు ఉద్యోగం లేవు వాళ్ళు ఏసే ముప్పై వేల ఉద్యోగులు ఇట్లా భర్తీ చేస్తలేదు ఇది గత బీఆర్ఎస్ ప్రభుత్వం వేసిన ఉద్యోగాలు ఇవి కొత్తగా వాళ్ళు ఏ సృష్టించి ఏం లేవు మా అంటే గ్రూప్ వన్లో అరవై ఒక అరవై పోస్టులు పెంచారు అంతే మేము గ్రూప్ టూలో టూ థౌసండ్ పోస్టులు పెంచమంటున్నాను గ్రూప్ త్రీ త్రీ థౌసండ్ పోస్టులు వన్ ఇస్ట్ స్ట్రెడ్ చేయమంటున్నాం డిఎస్సి పోస్ట్ పోన్ చేయబడ్డం ఇవే మా ప్రధాన డిమాండ్లు ఇవి ఒప్పుకోపోతే ఈరోజు సాయంత్రం చూస్తాం వెబ్ నోట్ అన్న రావాలి లేకపోతే మేము జంతరం మాత్రం అక్కడ మీ నిరాదీక్ష చేస్తాం ఇదే మా డిమాండ్ రాష్ట్రంలో చూస్తే కూడా ధర్నాలు చేసిన నిరసన తెలిపిన పోయినా కూడా పోలీసు వ్యవస్థ అలిచి వేస్తుంది మీ మీద లాటల్ చార్జ్ చేస్తాం కేసులు పెడతామని చెప్పి కూడా కొంతమంది మిత్రులు ఇతరులు నిరుద్యోగులు చెప్తా ఉన్నారు చెప్తారు ఖచ్చితంగా ఇది ఇది పోలీసులను నశించాలి ఖచ్చితంగా ఇదేదో మేము తెలంగాణ మూవ్మెంట్ అవుతాడు అలా అప్పట్లో పోలీసులు ఇట్లే చేశారనమాట మాకు గుర్తులేదు మేము ఖాళీ చరిత్ర అవుతే మాకు తెలుస్తుంది ఇప్పుడు రియాలిటీగా నిన్న ఉస్మాని చేయటం వల్ల పిడుగుద్దులు గుర్తురన్నమాట నిరుద్యోగుల్ని మీడియానికి ఇలా ఇలాంటి సాటిలైట్ మీడియా లేకున్నా కానీ మీ ఇలాంటి యూట్యూబ్ మీడియా ఇట్లా వాళ్ళ ప్రశ్నించే గొంతు గీట్లో నొక్కుతురు అనమాట ఎందుకంటే వాళ్ళ ప్రమోషన్స్ కోసం ఆ ఏసీపీ సీఏలు వాళ్ళంతా ఏం చేస్తున్నారు అంటే వాళ్ళ ప్రమోషన్స్ కోసం ఏం చేస్తున్నారంటే నిరుద్యోగులని కట్టడి చేస్తారు అక్కడ గంత ఘోరంగా ఏంది స్వేచ్ఛ ఉంది నైన్టీన్ ఆర్టికల్ ఉంది మనం బాక్సాసం హక్కు ఉంది మనకు ఎక్కడంటే సమస్యలు ఏర్పాటు చేసుకోవచ్చు అలాంటిది ఇప్పుడు లా ఉస్మాన్ యూనివర్సిటీ ఎన్సీసీ గేట్ దగ్గర మొత్తం నిర్బంధం చేసిరు ఇది ఖచ్చితంగా మా డిమాండ్స్ ఒప్పుకోవాలి మీరు ఒప్పుకోపోతే మేము కఠిన చర్యలు తీసుకుంటాం రేవంత్ రేవంత్ రెడ్డి గారు కబర్దార్ ఇదే మా వల్లనే మీరు ఈ రోజు ఆ సీట్లో కూర్చున్నారు ఆ టూ పర్సన్ ఓటు ఇట్లా మా అమ్మ నాన్నలు మేము నిరుద్యోగులు జిల్లా జిల్లాలు తిరిగి బస్ యాత్ర పెట్టుకొని మేము గెలిపించడం మీరు ఖచ్చితంగా మా డిమాండ్ ఒప్పుకొని ఈరోజు సాయంత్రం వరకు వెబ్ నోట్ రిలీజ్ చేయాలని మేము కోరుకుంటున్నాం ఇదే మా వాహననిక అన్నమాట ఖబర్దార్